హాయ్ హలో అందరికీ ముందుగా నమస్కారం. Welcome back to my channel Eranna Pallavi vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలైతే నేను మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తా ఉన్నాను అనమాట. ఇంకా ఈ రోజు వచ్చేసి వీడియో ఏంటి అంటే, నేను meeshoలో అయితే బట్టలు తీసుకున్నాను కొన్ని. నా కోసం అనేసి పర్సనల్గా నా కోసం అనేసి నేను తీసుకున్నాను అనమాట. అవైతే మీకు చూపిందాము అనేసి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇంకా ఇప్పుడైతే ఇంకా జనవరి 1 వస్తుంది, మీ అందరికీ తెలుసు. అలాగే సంక్రాంతి కూడా వస్తుంది కాబట్టి నాకు నేనుగా తీసుకున్న బట్టలు అయితే మీతో షేర్ చేసుకుందాం అనేసి ఈ వీడియో చేస్తూ ఉన్నాను. చూపిస్తాను, చూసేయండి మీరు కూడా. శారీ అయితే చూపిస్తా ఉన్నాను మీకు వచ్చేసి. ఇది వచ్చేసి సిల్వర్ కలర్ శారీ అయితే తీసుకున్నాను నేను. ఇంకా సంక్రాంతి ఉంది కదా ఇప్పుడు దగ్గరలోనే, ఇంకా మాకు కూడా పెద్ద పండుగ సంక్రాంతి వచ్చేసి, అందుకనేసి ఇంకా ఈసారి సిల్వర్ కలర్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు 600 ఏమో పడింది. 600 అంతేలేండి, 600 పడింది. చాలా అంటే చాలా బాగుంది. 600కి ఇంత మంచి చీర వస్తుంది అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి, బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ఉంటుంది దీంట్లోనే. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ఉంది, కాకపోతే బ్లౌజ్ రన్నింగ్ వచ్చింది కాబట్టి మనకు కొంచెం వెరైటీగా అయితే ఉండాలి అన్నట్టు నేను వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఈ బ్లూ కలర్లో అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా దీనికి వచ్చేసి అంటే ఇది సపరేట్గా తీసుకున్నాను లేండి. ఇంకా శారీలో అయితే రన్నింగ్ బ్లౌజ్ వచ్చే ఉంటుంది, నాకు దాంట్లో అయితే బాగుండదు అనేసి సపరేట్గా డిఫరెంట్గా ఉంటుంది అన్నట్టుగా ఇట్లా సైడ్ సపరేట్గా అయితే తీసుకున్నాను నేను వచ్చేసి. ఇది బ్లౌజ్ వచ్చేసి నాకు 180 రూపాయలు అట్లా పడి ఉంటుంది నాకు తెలిసి. 180 లేండి. ఇంకా 200కి 20 రూపాయలు మాత్రమే తక్కువ. ఇంత తక్కువలో ఇలాంటి బ్లౌజ్ రావడం కూడా చాలా గ్రేట్ కదా. ఇంకా ఇట్లా బ్లూ కలర్ పైన సిల్వర్ది అయితే ఇట్లా డిజైన్ అయితే వచ్చిందనమాట. దీనికైతే మ్యాచ్ అవుతుంది అనేసి నేను తీసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి వెనకాల అనమాట. వెనకాల అయితే డిజైన్ ఇట్లా ఉంటుంది. ఇంకా చేతులకైతే ఇట్లా ఇచ్చారు. ఇవైతే చేతులు ఎల్బో హ్యాండ్స్ అయితే ఇచ్చారనమాట. మన ఇష్టం అది, ఇంకా షార్ట్ అయితే పెట్టుకోవచ్చు, లేదా ఎల్బో హ్యాండ్స్ బాగుంటాయంటే కనుక పెట్టుకోవచ్చు. ఇంక ఇది వచ్చేసి ఇంకొక హ్యాండ్. ఇది వచ్చేసి ఇంకొక చేయిది అనమాట. ఇంకా దీంట్లో అయితే ఇంకా ఇట్లా బ్యాక్ సైడ్ వస్తుంది కదా, ఈ సైడ్ మనకి ఈ సైడ్ అయితే పళ్ళు వస్తుంది కాబట్టి ఈ సైడ్ ఇట్లా డిజైన్ వస్తుంది కాబట్టి ఇది ఈ సైడ్ది. చాలా అంటే చాలా బాగుంది ఈ బ్లౌజ్ కూడా. ఇంకా ఇది వచ్చేసి సంక్రాంతి ఉంది కాబట్టి అప్పుడైతే కుట్టించుకుందాం అన్నట్టుగా అట్లే పక్కనైతే పెట్టాను అనమాట. ఇంకా చీర వచ్చేసి 600 అయితే పడింది. ఇంకొచ్చేసి ఇదొక చీర.
ఇది వచ్చేసి ఇప్పుడు జనవరి 1 అయితే వస్తుంది కదా, జనవరి 1కి అయితే తీసుకున్నాను అనమాట నేను. 350 అయితే పడిందిలేండి ఈ చీర వచ్చేసి. ఇంకా ఇప్పుడైతే చాలా ట్రెండ్ కదా ఈ చీర వచ్చేసి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను తీసుకోవాలన్నట్టు, ఇంకా ఇప్పుడైతే తీసుకున్నాను నేను. జనవరి 1కి అయితే ఈ చీర కట్టుకుందామని అయితే అనుకుంటున్నాను. ఇది వచ్చేసి 350 రూపాయలు మాత్రమే పడింది. చాలా అంటే చాలా బాగుంది, మెత్తగా కూడా ఉందన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా దీంట్లో కూడా రన్నింగ్ బ్లౌజే వచ్చింది. దీంట్లో అయితే వద్దు, రన్నింగ్ బ్లౌజ్ బాగుండదు, డిఫరెంట్గా ఉంటుంది అనేసి నేను ఇంకా దాంట్లోనే రెడీమేడ్ బ్లౌజ్ అయితే పెట్టేశాను అనమాట. రెడీమేడ్ బ్లౌజు ఇప్పుడు నేను తీసుకోవడం ఇది రెండో బ్లౌజ్ అనమాట. నేను ఎప్పుడు రెడీమేడ్ బ్లౌజులు అయితే వేసుకోలేదు, కుట్టించుకునే వేయించుకున్నాను. ఇప్పుడే నేను ఇది దీంతో రెండో బ్లౌజ్ వచ్చేసి ఇది రెడీమేడ్ నేను తీసుకోవడం. చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ కూడా మీషోలో తీసుకున్నాను బ్లాక్ కలర్లో, చాలా బాగా వచ్చింది నాకు. అందుకే నచ్చి రెండో బ్లౌజ్ కూడా ఆర్డర్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇది వైట్ అయితే తీసుకున్నాను. చిన్న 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 చిన్నగా అయితే మనకు చమ్కీ అయితే వచ్చింది అనమాట బ్లౌజ్ పైన. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది కూడా. ఇది వచ్చేసి 250 అట్లా పడి ఉంటుంది, 250 రూపాయలు అయితే పడింది బ్లౌజ్ వచ్చేసి. ఇంకా నేను కుట్టించుకోలేదు, కుట్టించుకోవాలా. ఇంక ఇట్లా బ్యాక్ సైడ్ వచ్చేసి హుక్స్లు కూడా ఉన్నాయి, మనకు అవసరం లేదంటే మనం కట్ చేయించుకోవచ్చు కూడా. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఇంకా ఇది వచ్చేసి ఈ చీరలోకి అట్లే తీసుకున్నాను అనమాట, ఇట్లా మ్యాచ్ చేసుకొని. చాలా అంటే చాలా బాగుంది. ఇవి వచ్చేసి ఇంకా కుర్తీ సెట్స్ అనమాట. ఇవి కూడా నాకు తక్కువలో కనిపించాయి. రెండు కుర్తీస్ అయితే వచ్చాయన్నమాట 500కే. అలాగే ఒక ప్యాంట్ వచ్చింది దీనికి వచ్చేసి. చాలా అంటే చాలా బాగుంది. ఒక చున్నీ, ఒక ప్యాంటు, అలాగే రెండు కుర్తీస్ అనమాట. పింక్ కలర్ ఒకటి వచ్చింది. ఇంకా కలర్స్ చాలా ఉన్నాయి దీంట్లో, మనకు నచ్చినవి తీసుకోవచ్చు. నాకు ఈ కలర్సే నచ్చాయి కాబట్టి నేను ఇదైతే ఆర్డర్ చేసుకున్నాను మీషోలోన. ఇది వచ్చేసి ఈ కలర్, ఇది కూడా చాలా బాగుంది. ఈ రెండు కలర్స్ నచ్చి ఈ సెట్స్ అయితే ఆర్డర్ చేశాను. ఇవి 500కే వచ్చాయన్నమాట. చాలా తక్కువలో వచ్చాయి, చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుంది, చాలా కంఫర్ట్గా అనిపించింది నాకు. నేను ఆల్రెడీ ఓపెన్ చేసేసాను, వచ్చి చాలా రోజులు అయినాయి. ఇంక ఇప్పుడు మీతో షేర్ చేసుకోవాలని అయితే షేర్ చేసుకుంటా ఉన్నాను అనమాట. ఇంక ఇవి కుర్తీస్ అనమాట. ఇంక ఇది వచ్చేసి చున్నీ. చున్నీ కూడా చాలా బాగుంది, చాలా మెత్తగా ఉందన్నమాట. చున్నీ కూడా కాటన్ది ఇట్లయితే వచ్చి ఉంటుంది మనకి. ఇది చున్నీ. ఇంకా ప్యాంట్ వచ్చేసి వైట్లోనే ఉన్నాయి, రెండిటికి మ్యాచ్ అవుతాయి అన్నమాట. అందుకే ఒక ప్యాంట్ ఇచ్చారు, చాలా బాగున్నాయి. ఇంకా కింద వచ్చేసి మన కాళ్ళ దగ్గర అయితే ఈ డిజైన్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది, అందుకే నేను ఆర్డర్ చేసుకున్నాను అనమాట.
డ్రెస్సులు అయితే ఇవి. కట్ చేయి. ఇంకొక కుర్తీ సెట్ అనమాట. ఇది వచ్చేసి ఇది కూడా వైట్లో ఉంటుంది. ఇంకా చిన్న చిన్న బుటీస్ అయితే వచ్చాయన్నమాట. స్కై బ్లూ, అలాగే బ్లాక్, వైట్, పింక్ అన్ని కలర్స్ అయితే మిక్స్ ఉన్నాయి దీంట్లోన. ఇంకా మెయిన్గా అయితే వైటే చెప్పాలి, వైట్ హైలైట్ ఉంది దీంట్లో వచ్చేసి. స్కై బ్లూ అయితే కనిపిస్తుంది. నాతో కూడా స్కై బ్లూ కలర్స్ డ్రెస్సెస్ అయితే అస్సలకే లేవు, చాలా తక్కువగా ఉన్నాయన్నమాట. అందుకే ఈ కలర్ కూడా నచ్చేసి తీసుకున్నాను. ఇది వచ్చేసి 300 పడింది. చాలా బాగుంది. ఇది కూడా కాటన్ అనమాట. ఇంకా మనకైతే కాళ్ళ దగ్గర వచ్చేసి ఇట్లా ఉంటుంది. చాలా బాగుంది. ప్యాంటు కూడా స్టైలిష్ కనిపించింది అనమాట. అందుకే ఆర్డర్ చేసుకున్నాను. ఇంకా ఒక చున్నీ వచ్చింది, స్కై బ్లూ కలరే. చాలా డిఫరెంట్గా బాగుంది. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, మనకు కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా నాకైతే స్కై బ్లూ నచ్చింది, నేనైతే స్కై బ్లూ తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి మిడ్డీ అనమాట. ఇంకా నేనైతే డైలీ యూజ్కి అయితే వేసుకోవచ్చు అన్నట్టుగా తీసుకున్నాను. 150 ఏమో పడింది నాకు. 150 లేదు, 120 పడింది, అంటే 120 రూపాయలు పడింది. ఇది ఒక్కటే చాలా బాగుంది ఇది కూడా. ఇంకా మనం పైకి టీ షర్ట్స్ ఏవైనా సెట్ చేసుకోవచ్చు అన్నట్టుగా ఇది తీసుకున్నాను నేను. ఇది కూడా చాలా బాగుంది. ఇంకా డైలీ యూస్కి అయితే నాకు వస్తుంది కదా అన్నట్టు నేను తీసుకున్నాను అనమాట. చాలా పెద్దగా ఉందన్నమాట గేరా కూడా వచ్చేసి, అందుకే తీసుకున్నాను. బ్లాక్ తీసుకోవచ్చు అన్నట్టు వైట్ అయితే తీసుకున్నాను అనమాట. బెల్ హ్యాండ్స్ అయితే వచ్చాయి దీనికి వచ్చేసి. చాలా బాగుంది ఇది కూడా. ఇంకా కుట్టించుకోలేదు, సైజ్ వచ్చి చాలా పెద్దగా వచ్చింది, నేను ఇంకా కుట్లు వేయించుకోవాలన్నమాట. ఇంకా దీంట్లోకి వచ్చేసి బ్లాక్ తీసుకుందాం జీన్స్ అనేసి చూస్తూ ఉన్నాను, ఇంకా తీసుకోలేదు. ఇది కూడా బాగుంది. ఇంక ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ ఫ్రెండ్స్. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా ఇది వచ్చేసి నాకు 250 రూపాయలు ఏమో పడింది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇట్లా కుర్చీలు అయితే ఇచ్చి లబ్బర్ అయితే ఎలాస్టిక్ అయితే ఇచ్చారనమాట. చాలా స్టిఫ్గా గుచ్చుంటుంది చేతుల దగ్గర, మనం కుట్లేం వేయించుకునే అవసరం లేదు హ్యాండ్స్కి వచ్చేసి. ఇంక ఇక్కడ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా గేర చాలా పెద్దగా వచ్చిందనమాట. ఇంకా కింద వచ్చేసి ఇట్లా జిగ్జాగ్ అయితే వేస్తూ ఉంటారు. చాలా బాగుంది ఇది కూడా. మనకు ఇంకా ఇప్పుడైతే పెళ్ళిళ్ళు అట్లా ఉంటాయి కదా, హల్దీ ఫంక్షన్కి అయితే చాలా బాగా సెట్ అవుతాయి అనమాట. సింపుల్గా ఇది వేసుకొని ఇంకా మనం జ్యువెలరీ ఏదైనా సెట్ చేసుకుంటే కనుక సూపర్ ఉంటుంది, హైలైట్ అవుతుంది అనమాట. ఇంకా పెళ్ళిళ్ళు అయితే ఉంటాయి కదా అన్నట్టు నేను ఉంటే ఉంటుంది అన్నట్టు హల్దీ ఫంక్షన్స్కి అయితే వేసుకోవచ్చు అనేసి ఇదైతే తీసుకున్నాను అనమాట. కుట్టించుకున్నాను ఇది ఆల్రెడీ. ఇంకా లోపల కూడా క్లాత్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది ఇది కూడా. లాంగ్ ఫ్రాక్ ఇది వచ్చేసి.
ఇంక ఇది వచ్చేసి లంగా ఓణి అయితే కుట్టించుకున్నాను అనమాట. మొన్న నా బర్త్డేకి అయితే శారీ వచ్చేసి మీషోలోనే తీసుకొని ఇంక ఇదైతే నేను స్టిచ్ చేయించుకున్నాను లంగా ఓణిగా. నాకు నచ్చినట్టుగా అయితే చెప్పి టైలర్ దగ్గర అయితే స్టిచ్ చేయించుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది ఇది కూడా. శారీ వచ్చేసి 500 పడింది నాకు శారీ వచ్చేసి. శారీ అయితే మీషోలోనే తీసుకొని నాకు ఎట్లా నచ్చుతుందో నాకు ఇష్టం ఉన్నట్టుగా నేనైతే స్టిచ్ చేయించుకున్నాను నేను వచ్చేసి టైలర్ దగ్గర. ఇంకా దీనికి వచ్చేసి ఇంకా ఇట్లా can can కూడా వేయించుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందని, చాలా అంటే చాలా బాగుండే ఇది. నిజంగా నాకు చాలా బాగా నచ్చింది అనమాట. నిజానికి ఎక్కడైనా మన పెళ్ళిళ్ళకి కానీ గుడీస్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక ఇదైతే ఇట్లా కుట్టించుకున్నాను అనమాట మీషోలోనైతే శారీ తీసుకొని. ఇంకా చున్నీ వచ్చేసి ఆఫ్లైన్ తీసుకున్నాను అనమాట. అంటే ఇక్కడే మాకు దగ్గరలో ఆదోన్లో అయితే తీసుకున్నాను. చున్నీ వచ్చేసి నాకు చున్నీ అయితే దొరకలేదు మీషోలోన, అందుకే నేను చున్నీ బయట అయితే తీసుకొని దీనికి మ్యాచ్ అయ్యేది తీసుకున్నాను అనమాట. ఇంకా బ్లౌజ్ కూడా ఇట్లయితే స్టిచ్ చేయించుకున్నాను. ఇట్లా ఎల్బో హ్యాండ్స్ అయితే పెట్టించుకున్నాను అనమాట. ఇంకా ఇదొక్కటే కొంచెం బ్లౌజ్కి స్టిచ్ చేయించమని హ్యాండ్స్కి ఇదైతే కొంచెం హైలైట్ అవుతుంది అనేసి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు శారీ అయితే పెట్టించుకున్నాను. ఇంక ఇది వచ్చేసి ఇంకా అంచు ఉంది కాబట్టి ఇంకా దీంట్లో అయితే మ్యాచ్ అవుతుంది అనేసి ఇట్లా పెట్టమని చెప్పాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇట్లయితే ఉంటాయి. చాలా అంటే చాలా బాగుండే ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. మీషోలో తీసుకున్నాను ఈ శారీ కూడా. అలాగే జ్యువెలరీ సెట్స్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి 350 రూపాయలే పడింది. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా గ్రాండ్గా అనిపిస్తుంది అనమాట. లంగా ఓణిలోకి అయితే సెట్ అవుతుంది అనేసి ఇట్లా తీసుకున్నాను. వైట్ అలాగే మెరూన్ కలర్స్ అయితే పూసలు వచ్చాయన్నమాట మధ్యలోన. చాలా అంటే చాలా బాగుంది ఇది నిజంగా. చాలా అంటే చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. ఏమి వేసుకునే అవసరం లేదు, ఇది ఒక్కటే వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. లంగా ఓణికి అయితే మ్యాచ్ అయ్యేలా దాంట్లోనే మీషోలోనే అయితే చూసి తీసుకున్నాను అనమాట నేను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంక ఇవి వచ్చేసి చిన్నగా బుట్టాలు వచ్చాయన్నమాట, కమ్మలు. ఇవి కూడా చాలా బాగున్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. ఇంకా మనకి చిన్నగా వద్దు పెద్ద పెట్టుకోవచ్చు అంటే ఏవైనా కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే వైట్ ఉన్నది కాబట్టి పూసలు వచ్చింది కాబట్టి దండకి మనం వైట్లో ఏదైనా కూడా తీసుకొని అట్లా మ్యాచ్ చేసుకోవచ్చు. నేను కూడా అట్లా నాతో ఉండే వైట్ అయితే మ్యాచ్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇవి చిన్నగా కనిపిస్తాయి అనేసి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి కూడా 350 రూపాయలే పడింది నాకు. ఇంకా ఇది ఫ్రెండ్స్, నేనైతే షాపింగ్ చేశాను ఆన్లైన్లోన. ఈ మధ్యలో నేను ఎక్కడికి వెళ్ళట్లేదు అనమాట బట్టలు తీసుకోవడానికి. మీషోలోనే ఎక్కువగా తీసుకుంటా ఉన్నాను. చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి, నాకు కూడా చాలా బాగా నచ్చుతున్నాయి. కాబట్టి మనం తక్కువ రేట్లోనే ఇంట్లోనే కూర్చొని షాపింగ్ చేసుకోవచ్చు అనేసి నేను మీషోలోనైతే ఇవన్నీ తీసుకుంటా ఉన్నాను ఎక్కువ శాతము. పిల్లలకి మా ఆయనకు తప్పించి మనం బయట కొనేది నాకు కావాలంటే కనుక నేను మీషోలోనే కూర్చొని ఇంట్లోనే ఆర్డర్ చేసుకుంటాను అనమాట. ఇంక ఇప్పుడు పండగలు వస్తున్నాయి కాబట్టి అట్లా ఒకటి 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 పెట్టేసుకున్నాను అనమాట. అన్నీ కరెక్ట్గా వచ్చాయి.
ఇంకా ఇది సంగతి మీతో షేర్ చేసుకోవాలని అయితే షేర్ చేసుకుంటా ఉన్నాను. నేను అన్నీ ఇంకా మీషోలోనే కొనుక్కుంటాను అనమాట. మొత్తానికి ఇంకా తక్కువ రేట్లోనే చూసి నా బడ్జెట్ని బట్టి అయితే నేను కొనుక్కుంటాను. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అబ్బా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అంతవరకు బాయ్.